ఆ శతాధిపతి ఇజ్రాయేలీయుడు కాదండి, అన్యుడే. కానీ నమ్మాడు, దేవుని ద్వారా యేసుక్రీస్తు వారు గొప్ప క్రియలు చేయగలరు, స్వస్థతలు చేయగలరు అని నమ్మాడు. కాబట్టి నీవు ఎక్కడున్నా సరే నీవు ఒక్క మాట సెలవివ్వు, నా దాసుడు స్వస్థపడతాడు అన్నాడు. కానీ నేడున్న క్రైస్తవులు, క్రీస్తును నమ్ముకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు? పలానా చోటుకెళ్తేనే దేవుడు బాగు చేస్తాడు, పలానా చోటుకెళ్తేనే, పలానా ప్రార్థనా మందిరంకి వెళ్తేనే, పలానా వాళ్ళు చేయి పెట్టి ప్రార్థన చేస్తేనే దేవుడు బాగు చేస్తాడు. ఊర్లో ఉన్న ప్రార్థనా మందిరాల్లోకే కానీ లేకపోతే సంఘానికే కానీ విలువ ఇవ్వరనమాట. అనేకులను నేను చూశానండి, అనేక చోట్ల చూశాను. స్థానిక సంఘస్థుడికి, స్థానిక సంఘ సువార్తికునికి, స్థానిక సంఘ సహోదరుల మాటలకి విలువ ఇవ్వరనమాట. ఎంత చెప్పినా కానీ లేదు, మన సువార్తికుని దగ్గరికి వెళ్దాము, ప్రార్థన చేసుకుందాము, సహోదరులంతా కలిసి ప్రార్థన చేద్దామని ఎంత చెప్పినా సరే ఆ మాట ఆ మాటే ఉంటుంది, కానీ మా బాట మా బాటే వెళ్ళిపోతాము అనే వాళ్ళు చాలామందే ఉన్నారండి. ఎంతవరకు సమంజసం? మరి ఆనాడు అన్యుడైన ఆ శతాధిపతి మనకు మాదిరిగా కనిపించట్లేదా? యేసు క్రీస్తు వారి ద్వారా దేవుడు ఎక్కడున్నా కానీ నయం చేస్తాడు మనకు, మంచి చేస్తాడు మనకు, సమాధానాన్ని ఇస్తాడు మనకు అని ఆయనకు అన్యునికున్న గ్రహింపు మనకు లేకపోయింది. కాబట్టి యేసుక్రీస్తు వారే ఏమన్నారంటే, ఇదిగో పరలోక రాజ్యంలో అబ్రహాముతో పాటు ఇస్సాకుతో పాటు అన్యులే కూర్చుంటారు. రాజ్య సంబంధము, సంఘ సంబంధులము, సంఘస్థులము అని చెప్పుకునే వాళ్ళు, క్రీస్తు సంఘస్థులము లేకుంటే క్రీస్తు సంబంధులము అని చెప్పుకునే వాళ్ళు వెలుపటి చీకటిలోనికి త్రోయబడుదురు, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. అంటే నిత్య నరకానికే వెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళకు కలిగిన దాంట్లో అతిశయపడుతున్నారు కానీ విశ్వాసం లేదు. విశ్వాసం ఉంటే ఎక్కడి నుండి ప్రార్థన చేసినా దేవుడు చేసే శక్తిమంతుడే అండి. అవునా కదా? ఆయన సర్వాంతర్యామి, అన్నీ ఎరిగినవాడు, మన బాహ్యము ఎరిగినవాడు, అంతరంగము ఎరిగినవాడు. విశ్వాసంతో ప్రార్థన చేస్తే దేవుడు తప్పక మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేయడం ముఖ్యం. ఎక్కడుండి ప్రార్థన చేసినా ఆయన ఆలకిస్తాడు. అవునా కదా? ఎవరో చేతులుంచితేనో, ఎవరో నూనె రాస్తేనో, ఎవరో ఇసుక చల్లితేనో, లేకపోతే ఎవరో ఎవరో చేస్తేనో అవుతుంది, ఇంకెవరు చేసినా అవ్వదు అనేది కాదండి క్రైస్తవ్యం. క్రీస్తులో మనము ధన్యులం, క్రీస్తులో మనము దేవుని కుమారులం, క్రీస్తులో మనము రాజ్య సంబంధులం, క్రీస్తులో మనం ఎంతో గొప్పవారం, క్రీస్తులో మనము దేవుని కుమారులం. అంత గొప్ప స్థితి ఉందండి మనకు. చిన్నవారం కాదు మనము. ఈ సృష్టిని అంతటిని సంఘం కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు. సంఘము క్రిందనే పెట్టాడు. సమస్తమును యేసు క్రింద పెట్టాడు అంటే సంఘం అంటే ఎవరు? యేసుక్రీస్తు శరీరమే కదా, శరీరంలోని అవయవాలే కదా. ఆ శరీరం యొక్క పాదాల క్రింద సమస్తాన్ని, సర్వసృష్టిని పెట్టాడు దేవుడు. సర్వసృష్టి మన కింద ఉంది, మన పైన యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారి పైన దేవుడు. ఆయన పేరు యెహోవా. ఆయన మనకు తండ్రి.